మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో జిల్లాలో వాడవాడల బీసీ సింహగర్జన ప్రచారం. బీసీ సింహగర్జన కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణుడు జాంబవతి కళ్యాణం. శ్రీకృష్ణుడు జాంబవతి కళ్యాణానికి దేశం నలుమూలల నుండి భక్తులు హాజరు కావాలని శ్రీ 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 భారతానంద స్వామీజీ పిలుపు. ఈ నెల ఇరవై రెండున విజయవాడ గుంటూరు హైవే పక్కన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా పూలే అంబేద్కర్ మండల్ కర్పూరి ప్రాంగణంలో లక్షలాది మంది ప్రజలతో చేపడుతున్న బీసీ సింహగర్జన కార్యక్రమంలో విజయనగరం జిల్లా నుండి పెద్ద ఎత్తున పాల్గొనాలని జిల్లాలోని వాడవాడలా ప్రచారం నిర్వహించడం జరుగుతుందని విజయనగరం బీసీ కాలనీ నుండి మాట్లాడుతూ A P state political affairs committee సభ్యులు ఇసారపు శేఖర్ యాదవ్ ఈరోజు ఒక ప్రకటనలో తెలియజేశారు. సింహగర్జన ప్రచారంలో సింహగర్జన ప్రచారం రాష్ట్రంలో ఒక ఉద్యమంగా ఒక ఉద్యమంగా సాగుతుందని యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా శ్రీ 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 భారతానంద స్వామీజీ మాట్లాడుతూ బీసీ సింహగర్జన కార్యక్రమంలో అంగరంగ వైభవంగా చేపడుతున్న శ్రీకృష్ణుడు జాంబవతి కళ్యాణానికి దేశం నలుమూలల నుండి భక్తులు హాజరై కళ్యాణ వైభవాన్ని తిలకించాలని పిలుపునిచ్చారు. బీసీ సింహగర్జన ప్రచారం తెలుగు రాష్ట్రాల్లో ఊపందుకోవడం చూస్తుంటే బలహీన వర్గాల చైతన్యానికి ఇది నాంది కాబోతుందని స్వామీజీ తెలియజేశారు.
కృష్ణ పరమాత్మకి, జాంబవంత పరమాత్మకి, జాంబవంత పరమాత్మకి, జాంబవంత పరమాత్మకి. చాలా మంది ఇదేంటి ఇప్పటి వరకు కొన్ని నినాదాలు ఇచ్చి ఈరోజు కొత్త పేరుతో నినాదం ఇస్తున్నారని చెప్పి సందేహం పడకండి. మీ అందరికీ తెలుసు, జాంబవంతుడు మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఏదైతే కులమతాలకు అతీతంగా అప్పట్లో శ్రీకృష్ణ పరమాత్ముడి ఏదైతే కళ్యాణం జరిగిందో అటువంటి కళ్యాణం ఈవేళ ప్రపంచంలో అందరికి కూడా తెలిసేది శ్రీ శ్రీరా సీతాదేవి శ్రీరాముడి కళ్యాణం లేదా రుక్మిణి కృష్ణుడి కళ్యాణం, రకరకాల కళ్యాణాలు, పార్వతి పరమేశ్వర కళ్యాణం. కానీ జాంబవంతుడి యొక్క శ్రీకృష్ణుడి యొక్క కళ్యాణం ఏదైతే ఉందో ఈ కళ్యాణం ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అంగరంగ వైభవంగా భారీ ఎత్తున ఈ ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు ఏదైతే అమరావతి ఉందో మన యొక్క రాజధాని అయినటువంటి అమరావతిలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగానే ఎంతో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎప్పుడు మీరు ఈ యొక్క జాంబవంత కళ్యాణాన్ని మీరు చూసుండరు. ఈ కళ్యాణం మళ్ళీ రాబోయే రోజుల్లో మన పిల్లలు చూస్తారో లేదో కూడా తెలియదు. అటువంటి కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, యావత్ భారతదేశం నుంచి, తెలంగాణ నుంచి కూడా ముఖ్యంగా ఎవరైతే మన యొక్క అణగారినటువంటి వర్గాలు ఉంటారో, ఎవరైతే ఎదగలేనటువంటి వర్గాలు ఉంటారో, ఈ వర్గాలన్నీ కూడా ఆ ఇరవై రెండో తారీఖున ఒక గర్జన మహాసభలాగా ఆ కళ్యాణం తదనంతరం కూడా భోజన అన్న సమారాధనతో పాటు ఈ యొక్క అణగారిన వర్గాల కోసం మనం భారీ ఎత్తున మేము సైతం అంటూ మా యొక్క సంకల్పం ఇంత గొప్పగా ఉంది అని చెప్పి మనం ఏదైతే మనల్ని అణగతొక్కాలనుకుంటున్నారో మన కోసమే మన నాయకుడు.
అయినటువంటి మన యొక్క రామచంద్ర యాదవ్ గారికి మనం మద్దతుగా అని చెప్పి మనం అనుకోకండి. మన మద్దతుగా ఆయన మనల్ని పిలుస్తున్నారు కాబట్టి అందులో మనం ఎప్పుడు చూడలేని వినలేని కళ్యాణాన్ని కూడా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఇరవై రెండో తారీఖు మర్చిపోకండి. మీ అందరి కోసం ఆ శ్రీకృష్ణుడే ఇచ్చిన పిలుపనుకొని మీ అందరు తప్పనిసరిగా వచ్చి మన యొక్క చైతన్యాన్ని, మన యొక్క అణగారిన వర్గాల యొక్క సంకల్పాన్ని కూడా అక్కడ మనం నెరవేర్చుకుందాం. తప్పనిసరిగా రండి. అమరావతి నాగార్జున యూనివర్సిటీ. జయ బలో శ్రీకృష్ణ పరమాత్మకి, జయ బలో శ్రీకృష్ణ పరమాత్మకి, జయ బలో శ్రీకృష్ణ పరమాత్మకి.
బీసీ కాలనీ నుంచి ఏ కార్యక్రమం చేసినప్పటికీ అక్కడి నుంచే మొదలు పెట్టడం ఆనవాయితీగా రావడం, గతంలో మన గౌరవ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు విజయనగరం పర్యటనకు వచ్చినప్పుడు కూడా పెద్దలు ఇక్కడ బీసీ కాలనీలో ఒక పక్క బీసీ కాలనీ డెవలప్మెంట్ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకట్రావు గారు కానీ, ఓ పక్క మన బహుజన కులాలకు అందుబాటులో ఉంటూ బహుజన నాయకత్వం అంటే ఇష్టపడి యువతను ఎంతగో ప్రోత్సహిస్తున్న పీడకల ప్రభాకర్ గారు ఇంటి దగ్గర నుంచి గతంలో ఎలా మొదలు పెట్టామో ఈరోజు ఈ బీసీ మహాగర్జన పోస్టర్ ఆవిష్కరణ కూడా ఈ ఈ ఇరువురు చేతుల మీదుగా ఇక్కడ ఉన్న బీసీ సామాజిక వర్గ వ్యక్తులతో ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను అంతమొందించాలని బహుజనులకు దిక్సూచిగా నిలిచిన రామచంద్ర యాదవ్ గారు ఈరోజు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈనాటి ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయ వ్యవస్థ మొదలైనప్పుడు కాంచి ఈనేటి వరకు కూడా బహుజనులకంటూ బలమైన నాయకుడు కానీ బలమైన పార్టీ కానీ ఇంతవరకు రాలేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో ఇంత బలమైన నాయకుడు బహుజనుల కోసం యుద్ధం చేస్తున్న తరుణంలో మన అందరము కూడా ఆయనకి సహకరించి ఆయన యుద్ధానికి మన అందరం కూడా సైనికులు అవ్వాలని ఈ బీసీ కాలనీ ప్రజానికానికి పిలుపునిస్తూ రేపు జరగబోయే ఇరవై రెండవ తేదీ బీసీ మా సింహగర్జన్ని విజయవంతం చేయవలసిందిగా కాలనీ ప్రజలకు పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.